Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం చేయబోయే రెసిపీ chicken fry అన్నమాట. సండే స్పెషల్ వచ్చేసరికి chicken కానివ్వండి, మటన్ కానివ్వండి తినాలనిపిస్తుంది కదా. సో chicken fry ఎంతో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని అసలు వాటర్ లేకుండా చికెన్ని పెట్టేసుకోవాలి స్టవ్ మీద. సో ఇలా ఒక కడాయిలో చికెన్ వేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని, లేదా నేను కల్లుప్పు వేసుకున్నాను, కల్లుప్పు వేసుకొని పసుపు వేసుకొని బాగా ఇలాగే వేయించుకోండి. అసలు ఏమీ వేయనక్కర్లేదనమాట. ఇలా పసుపు ఉప్పు ముందుగా వేయడం వల్ల అది బాగా ముక్క పడుతుందనమాట సాల్ట్ అనేది. సో ఈ విధంగా వేసుకొని ఒకసారి ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా వేయించుకోండి. ఈ చికెన్లో ఉండే వాటర్ అంతా ఊరిపోతుంది. అలా మీకు చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. సో మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. చూడండి, వాటర్ అనేది ఊరుతున్నాయి చికెన్లో. అసలు నేను ఏమీ వేయలేదు. ఈ వాటర్ అంతా కంప్లీట్గా పోయే వరకు మనం చికెన్ని బాగా డ్రైగా వేయించుకోవాలన్నమాట. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఎక్కువ వాటర్ చూడండి ఎంత వాటర్ ఊరిపోయాయో. ఇలా వాటర్ అంతా వచ్చేసాక ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మాత్రమే మనం అనేది చేసుకోవాలి, నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకుంటూ మూత తీసి మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. అంతలోపు మనం ఇందులో ఒక మిక్సర్ బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే లైట్గా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం అక్కడ సాల్ట్ వేసాం కాబట్టి తక్కువ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసుకొని బాగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని మనం ఇప్పుడు అందులో వేసుకుంటే సరిపోతుందండి. చికెన్ ఫ్రైలో వేసుకుంటే ఎంతో చక్కగా ఉంటుంది. సో ఈ మసాలా సరిపడే మసాలాని మాత్రమే ప్రిఫర్ చేయండి. అంతా టోటల్గా వేసుకోకుండా టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కంప్లీట్గా వాటర్ అనేది ఇంకిపోయాయి. ఇందులో ఆయిల్ కూడా కొంచెం ఊరిపోయిందనమాట. ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, వెల్లుల్లి కారం, ఆ వెల్లుల్లి కారం ఇలా చికెన్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బ్యాచిలర్స్ కూడా ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. రోజులా కాకుండా ఇలా చేసుకోండి. ముక్క ఉడికిందా లేదా అనేది ఇలా పీసెస్ని బట్టి చూసుకుంటే సరిపోయింది. చికెన్ అనేది ఇప్పుడు బాగా వేగిపోయింది, బాగా ఉడికిందనమాట. సో మనం ఇప్పుడు మసాలాని కూడా వేసేసుకొని ఈవెన్గా కలిసేట్టు కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు మసాలా అనేది ముక్కకు పట్టేలాగా చూసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్ చికెన్ ఫ్రై అనేది. ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఇంట్లో ఇష్టంగా తింటారండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ విధంగా చికెన్ ఫ్రై ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనియాల పొడి కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా చక్కటి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్లోనే చికెన్ ఫ్రై ఎంతో ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. పప్పుచారు లేకైనా సరే లేదా ఇలాగైనా తినేయచ్చు. ముక్క ఓన్లీ చికెన్ మాత్రమే తినేస్తారనమాట పిల్లలు, అంత బాగుంటుంది టేస్ట్. సో ఇది మనం ఒక ప్లేట్లో గార్నిష్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో దీనికి కావాల్సిన చికెన్కి కావాల్సిన నాన్ వెజ్ కావాల్సిన రెసిపీస్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కావాలంటే లింక్ ఓపెన్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కిందనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. Thanks for watching అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you.